ఈరోజు కుమ్రం భీం జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ ముందర 29 తారీఖు నుంచి ఈరోజు 13వ తేదీ వరకు, అంటే 13 రోజులుగా నిరాహార దీక్ష చేపడుతున్నటువంటి ఆదిమ భూ పోరాట గిరిజన సంఘం, అట్లాగే రాజ్గోండ్ సేవా సమితి సంఘం, గోండ్వానా పంచాయతీరాజ్ సెంటర్, ఈ సంఘాల ఆధ్వర్యంలో ఏవైతే నిరాహార దీక్ష చేస్తున్నారో, ఈరోజు మంత్రి సీతక్క, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు కుమ్రం భీం జిల్లా కలెక్టర్ గారితో ఫోన్ ద్వారా వారి యొక్క సమస్యల పరిష్కారం కోసము 14 తారీఖున సమావేశం ఏర్పాటు చేసి మీ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తాం, అందుకోసం మీరు దీక్ష విరమణ చేయాలని ఈరోజు కలెక్టర్ గారికి చెప్పడంతో ఇప్పుడు ప్రస్తుతము ఆసిఫాబాదు రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ అట్లాగే అడిషనల్ కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ దీక్ష విరమణ చేయడం జరిగింది.
తీసుకోవడం జరిగింది. దీంట్లో గౌరవ మన మంత్రివర్యులు గారు కూడా సాటర్డే రోజు ఇక్కడ వచ్చి మీ సమావేశం పెడతామని చెప్పారు. మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. కాబట్టి మీరు దీక్ష విరమించండి. Additional collector revenue.
29/5/2025 నుండి స్టార్ట్ అయిన రిలే నిరాహార దీక్ష ఈరోజు మంత్రి గారి ఆదేశాలతో కలెక్టర్ ద్వారా నిమ్మరసం తీసుకొని నిరాహార దీక్ష విరమించడం అయినది.
జై కొమరం భీం! జై కొమరం భీం! మావ నాటే! మావ నాటే! మావ నాటే! మావ భూమి! మావ ఏర్!
ఈ రోజు రిలే నిరాహార దీక్షను మా 13 రోజుల నుంచి జరిగిన నిరాహార దీక్షను ఈరోజు ప్రభుత్వం నుంచి ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు గౌరవ సీతక్క కావచ్చు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు అలాగే మన స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి కోవ లక్ష్మి గారు సూచన మేరకు ఏదైతే మీ సమస్యలను అధికారులు, ప్రజాప్రతినిధులు ఆధ్వర్యంలో 14వ తారీఖు నాడు ఈ జిల్లా కేంద్రంలో ప్రభుత్వము చర్చలు నిర్వహించడానికి ఒప్పుకున్నది. ఈ సందర్భంగా ఇన్ఛార్జి మంత్రివర్యులు మౌఖిక ఆదేశానుసారం గౌరవ మన ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ సూచన మేరకు ఇప్పుడు వచ్చి రెవెన్యూ అడిషనల్ కలెక్టర్ గారు మా యొక్క రిలే నిరాహార దీక్ష శిబిరాన్ని విరమించుటకు నిమ్మకాయ రసం ఇచ్చి విరమించుకుంటున్నాం. అయితే ఈరోజు ప్రభుత్వం నుంచి మాకు వచ్చిన సమాచారము, మేమైతే గడిచిన 13 రోజుల నుండి ఏ సమస్యలు అయితే ప్రభుత్వానికి నిరసన రూపంలో తెలియజేశామో వాటి మీద కూలంకషంగా చర్చించడానికి ప్రభుత్వం ముందుకొచ్చిన సందర్భంగా ఈ యొక్క ఈ చర్చలకు అనుసంధానంగా వ్యవహరిస్తున్నటువంటి మన గౌరవ డిఆర్ఓ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే జిల్లా కలెక్టర్ కూడా ఏ సమస్యలు ఉన్నా కానీ మనము సమస్యల రూపంలో, శాంతి రూపంలో చట్టాల గౌరవిస్తూనే ఎవరికి ఏ చట్టాల వల్ల అన్యాయం జరగకూడదనే ఒక సానుకూల ధోరణితోనే కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అయితే ఇదే సందర్భంగా ఈ నెల 14వ తారీఖు నాడు మన మంత్రివర్యులు, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రులు సీతక్క గారు కూడా, మన ఆసిఫాబాద్ స్థానిక శాసనసభ్యులు కోవ లక్ష్మి గారు కూడా ఈ 14 నాడు చర్చలకు ఆహ్వానించి కులాసంగా చర్చ, అలాగే మన పక్కనే ఉన్న సోదరుడు వెడ్మ బొజ్జు గారు కూడా, ఖానాపూర్ ఎమ్మెల్యే గారు కూడా ఈ చర్చలలో పాల్గొని మన సమస్యలను ప్రభుత్వం దృష్టికి, మనకు వ్యతిరేకంగా ఏమైతున్నాయో మన చట్టాలు, అటవీ హక్కుల చట్టాలు కావచ్చు, మన గ్రామాలకు మౌలిక వసతుల కొరకు రోడ్లో ఆటంకంగా ఏర్పరిచినటువంటి అటవీ శాఖ నుంచి కూడా మన రోడ్లు రహదారులకు మంచి ఒక మంజూరు అనుమతి దొరుకుతుందని చర్చల ద్వారా నేను ఆశిస్తున్నాను. ఈ రోజు మేమందరి మరోసారి అందరి మా జిల్లాలో ఉన్నటువంటి అన్ని సంఘాలతో, అన్ని కుల సంఘాలతోటి, అధ్యక్ష కార్యదర్శులతోటి ప్రభుత్వానికి చర్చలకు పోవాల్సిందిగా మేము త్వరలోనే ఈ రేపు కానీ ఎల్లుండి కానీ వాళ్ళకు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. అంటే అన్ని కుల సంఘాలు కూడా ఒక నిర్ణయాత్మకమైన ఒక నిర్ణయాన్ని మనము 14వ తారీఖు నాడు ప్రభుత్వం ముందు తెలియపరచిన అవసరం ఉంది. పగ పక్షాల పంతాలకు పోకుండా సానుకూల వాతావరణంలో చర్చలు జరుగుతాయని నేను ఆశిస్తూ ముగిస్తున్నాను. జై సేవ.